ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా కృష్ణయ్య మీద నేను చిన్న పాట పాడుతున్నాను. భక్తులు బ్రోవగ శ్రీహరి చేసిన లీలలు మధురం, భక్తుల బ్రోవగ శ్రీహరి చేసిన లీలలు మధురం. నందకిషోరుని మోహన మురళి గానం మధురం, భక్తుల బ్రోవగ శ్రీహరి చేసిన లీలలు మధురం. నందకిషోరుని మోహన మురళి గానం మధురం. జయ కృష్ణ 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 శ్రీ కృష్ణ కృష్ణ కృష్ణ, జయ కృష్ణ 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 శ్రీ కృష్ణ కృష్ణ కృష్ణ. కాళీయ మడుగుని విముక్తి చేసి తాండవ కృష్ణ, కాళీయ మడుగుని విముక్తి చేసిన తాండవ కృష్ణ. బ్రహ్మాండమునే అమ్మకు చూపిన కేశవ కృష్ణ, గోవర్ధనమును గొడుగుగా చేసిన గోకుల కృష్ణ. సభలో సోదరి కలువలు ఇచ్చి మాధవ కృష్ణ, సభలో సోదరి వలువలు కాచిన మాధవ కృష్ణ. ధర్మ నిరతికో మార్గము చూపిన గీతా కృష్ణ, ధర్మ నిరతికో మార్గము చూపిన గీతా కృష్ణ. కృష్ణ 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 జయ కృష్ణ కృష్ణ కృష్ణ, కృష్ణ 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 శ్రీ కృష్ణ కృష్ణ కృష్ణ. ప్రాణము నీవే దేహము నీవే అలసిక చేయకు, చేసి తినేమో పాప కర్మలను కూడిక చేయకు. ప్రాణము నీవే దేహము నీవే అలసిక చేయకు, చేసి తినేమో పాప కర్మలను కూడిక చేయకు. కోర్కెల సుడిలో చిక్కిన దానిని జాగిక చేయకు, తలపుల బృందావనమిదే అల్లరి పనులిక చేయకు. తలపుల బృందావనమిది అల్లరి పనులిక చేయకు. మాయామోహం వలలో నన్నిక పాచిక చేయకు. మాయామోహం వలలో నన్నుక పాచిక చేయకు. జయ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ జయ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ జయ కృష్ణ కృష్ణ కృష్ణ.